Hello everyone, welcome back to my channel South ఆఫ్రికాలో మీ Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో ప్రతి సంవత్సరం నవరాత్రులు బాగా చేస్తారండి, అమ్మవారిని నిలబెడతారు. సో నేనైతే వీకెండ్ కదా, ఇంకా నాకు కొంచెం టైం దొరికింది వెళ్దాము అని చెప్పి నేనైతే ప్రసాదం చేసుకొని వెళ్ళానమాట. సో ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. ఈ కాంప్లెక్స్లో ఎప్పుడు ఇదే ప్లేస్లో పెడతారన్నమాట. చూసారు కదా, చిన్న టెంట్ వేసుకొని. సో ఈ ఇది వచ్చేసరికి ఎస్ఎస్డిసిఓ అని ఒక ఆర్గనైజేషన్ వాళ్ళ తరపున ఇలాగ అమ్మవారిని నిలబెడతారన్నమాట. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉందో, ఆ కళ్ళు అయితే అచ్చం అమ్మవారే వచ్చి మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది అన్నమాట, రియల్గా అనిపిస్తుంది. సో ఇవాళ వచ్చేసరికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేశారండి. చూసారా, ప్రతిరోజు కొత్తగా పూలమాలలు అలాగే కూరగాయలతో మాలలు వేసుకొని ఇలా కలసం చుట్టూ అలాగే ముగ్గు వేసి, సో ఇవన్నీ తెల్లవారుజామునే ఈ టీం అంతా పాపం చాలా కష్టపడి ఇలా చేస్తారండి. అంతా అమ్మవారి దయ అనుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి ప్రత్యేకంగా ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం రోజున సూర్య నమస్కారాలు మంత్రాలు చదువుతూ అయ్యవారు చేపించారన్నమాట. చాలా ఓపికగా చేశారండి వీళ్ళందరూ. నాలుగు గంటలు అయ్యింది పూజ అయ్యి. సో ఆ ప్రత్యేకత కూడా ఆయన అయ్యవారు ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట మనకి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు రావడం కుదరకపోయినా కంపల్సరీ ఒక రోజు అయితే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటానండి. అది నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంట్లో పూజ అయితే యథాప్రదంగా రెండు పూట్ల చేసుకుంటాను. ఇక్కడ అయ్యవారు చక్కగా క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీరు కూడా ఒకసారి
వరకు ఇరవై నాలుగు ఇక ఇప్పుడు ఇరవై తొమ్మిది నమస్కారాలు వస్తాయి ఎరణానికి. అసలు ఈ ఎరణానికి నమస్కారాలు చేయాలంటే నూట ముప్పై నమస్కారాలు చేయాలి. వాక్యం వాక్యం చొప్పున చేయాలంటే దాదాపు పద పదహారు వందల నమస్కారాలు వస్తాయి. మా తాతగారు పూర్వం పరమయ్య పరమయ్య గారని, పరమేశ్వర శర్మ గారు, ఆయన ప్రతి వాక్యానికి కూడా ఓంకారం ముందు ఓంకారం చెప్పుకుంటూ ఆ వాక్యాలకన్నిటికీ కూడా నమస్కారం చేసేవాడు. కొంచెం వాళ్ళ వాసన ఉంది కాబట్టి ఏదో మాకు కొంచెం వస్తుంది. కాబట్టి ఈ వాక్యానికి నమస్కారాలు వస్తాయి, రుక్కుకి నమస్కారాలు వస్తాయి. పనస అని వస్తుంది. పనస అంటే ఒక పదకొండు వాక్యాలు కలిపి ఒక నమస్కారం వస్తుంది. లేదు అంటే మూడు పనసలు కలిపి ఒక నమస్కారం వస్తుంది. దాన్ని అర్కం అంటారు. అర్కం అర్కం అంటే ఒక పన్నెండు నాలుగు పనసలు కానీ పది పనసలు కానీ ఒక్కోటి పెద్ద పెద్ద ఉంటాయి. పనస ప్రకారం చేసుకుంటే నూట ముప్పై అయితే నూట ముప్పై చేస్తే మనం ఇక రేపు కళ్ళు చేసుకోలేము. కాబట్టి ఇవి ఇరవై తొమ్మిది వస్తాయి సెట్లు. ఇప్పటి వరకు కూడా మనకి త్రికన్యాసం, మహాసౌరం ఇంతవరకు రెండు భాగాలు ముఖ్యమైన భాగాలు అయిపోయినాయి. ఇప్పుడు అరుణ నమస్కారాలు చేస్తున్నాం. ఎందుచేత అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయురారోగ్యైశ్వర్యాలు ఇవ్వాలి అంటే ఈ రకంగా చేయాల్సింది. దానికి ఉపాసనా బలం ఉండాల్సిందే. ఎవరు పడితే వాళ్ళు చేస్తానంటే కుదరదు. దానికి ఎంత బ్రాహ్మలైనా ఎంత ఉపనయనమైన వాళ్ళైనా కూడా దానికి ప్రత్యేకంగా సూర్యనారాయణ స్వామి యొక్క ఉపాసన ఉంటుంది. మనకి అమ్మవారి నవరాత్రులు అయితే మహావిద్య, శ్రీ విద్య ఎట్లాంటి ఉపాసనలు ఉంటాయో వీటికి అంతే ఉంటుంది. ఆ ఉపాసన తెలిస్తేనే చేయగలం. లేకుంటే మామూలు నమస్కారం చేస్తే అది వృత్తి నమస్కారం అవుతుంది. మంత్రపూర్వకంగా చేస్తే సాష్టాంగ దివ్య ప్రణామం. ఇందాక మనం విన్నామే, మంత్రం చెప్పేటప్పుడు ఏం చెప్పాము? సాష్టాంగ దివ్య ప్రణామం సమర్పయామి. దివ్యం అంటే ఇక దానికి ఇక అద్భుతం, ఇక దానికి ఇక మన వర్ణన లేదు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మహాపూర్వం ఉంది. ఇప్పుడు అరుణ నమస్కారాలు సాధ్యమైనంత వరకు స్పీడ్గా చెప్పేస్తాను నేను. కాకపోతే టైం నా చేతిలో ఉండదు. నూట ముప్పై పనసలు చెప్పాలి నేను. కాకపోతే మీకు నమస్కారాలు ఇరవై తొమ్మిది వస్తే సాధ్యమైనంత వరకు స్పీడ్గా కొట్టి పారేస్తాను, ఇబ్బంది ఏం లేదు.
దగ్గర దగ్గర అయితే మేమైతే మార్నింగ్ వెళ్ళాం కదండి. సో మధ్యాహ్నం అయిపోయింది. దగ్గర దగ్గర ఐదు గంటల వరకు పూజ చేశారు. సో ఇక్కడ ఇలాగా ప్రతిసారి ఒక్కొక్క అమ్మవారి ప్రత్యేకత బట్టి ముగ్గు వేస్తారు అయ్యవారు. సో దాని తగ్గట్టు ఈ ఎస్ఎస్డిసి మెంబర్స్ ప్రతిసారి ఇంకా కలర్స్ వేసి పువ్వులతో అలంకరించి రెడీ చేస్తారన్నమాట. షిరిడి సాయిబాబా కమ్యూనిటీ కాబట్టి బాబా ఫోటో కూడా పెట్టారు. నాకు చాలా బాగా నచ్చిందండి ఆ ఫోటో. ఇంకా పూజ అంతా అయిన తర్వాత తీర్థప్రసాదాలు కోసం ఇంకా ఐదు గంటల వరకు అలాగే కూర్చొని చక్కగా అమ్మవారిని అలా చూస్తూ దర్శించుకున్నానండి. ఆ అమ్మవారిని అయితే అలాగే చూస్తూ ఉండాలనిపించిందండి. సో అక్కడ తర్వాత చివరన బాబా పాదకులు కూడా పెట్టారన్నమాట. ఇంకా మేము ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చేసాము. నేను ఇక పరమాన్నం చూసారు కదా, ఇది అమ్మవారికి వండి తీసుకొచ్చానమాట. సో ఆ అమ్మవారికి నైవేద్యం ఇస్తున్నారన్నమాట, ప్రసాదము. తర్వాత భోజనాల్లో పెడతారు. సో తర్వాత తెర వేసేస్తారన్నమాట. ఆ టైంలో పూజ అయిన తర్వాత ఇలా తెర వేసేస్తారు. అప్పుడు ప్రసాదం భోజనంగా పెడతారన్నమాట. ఇది రెండు పూట్ల చేస్తారండి పూజ. ఈవినింగ్ కూడా పూజ ఉంటుంది, అలాగే భోజనాలు కూడా పెడతారు, లంచ్ పెడతారు, డిన్నర్ కూడా పెడతారన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వాళ్ళు డొనేషన్ ఇస్తారన్నమాట. ఇలాగా ఒక కూర, పప్పు, ఇలాగా పెరుగు, అన్నం ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైంలో వీకెండ్స్ కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. సో మేమైతే ప్రసాదం తినేసి మధ్యాహ్నం ఇంకా నేను మా వదిన బయలుదేరిపోయామండి.
అదండి మొత్తానికైతే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తినేసి ఇంకా బయలుదేరిపోయాము. సో ఇంకా చెప్పాను కదా తినేది లతోది అనమాట. ఇద్దరం కలిసి ఇంకా వెళ్ళామట. తన ఇంటి దగ్గర నేను డ్రాప్ చేసేసి బయలుదేరిపోయాను. మీకు కూడా సరదాగా ఈ మినీ వ్లాగ్ చేసి చూపిద్దాం, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో నవరాత్రులు ఎలా చేస్తారు అనేది, అమ్మవారిని అలంకరణ ఎలా చేస్తారు అనేది చూపిద్దామని ఈ వ్లాగ్ చేశాను. ఈ వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Bye.